హాయ్ అండి, welcome to my channel, it'sme Rkalekhya. ఈరోజు మనం కుండలో చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం మనం ముందు చికెన్ని శుభ్రంగా కడిగి కుండలో వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే 2 ఆనియన్స్, 2 లేదా 3 పచ్చిమిర్చి, కొంచెం పసుపు, అలాగే 3 టీ స్పూన్స్ చిన్న స్పూన్తో సాల్ట్, మన టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్స్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల కారం. కారం అనేది మనం స్పైసీ బట్టి వేసుకోవాలండి. అలాగే కొంచెం 1 టీ స్పూన్ చికెన్ మసాలా, కొంచెం పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది ఇందులో చాలా తక్కువ పడుతుందండి, ఎందుకంటే మనం నార్మల్ కర్రీస్లో ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటాం కదా, అలాగే కుండలో ఉండేటప్పుడు ఆయిల్ తక్కువ పడుతుంది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం వాటర్ అనేది కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ సరిపోతుంది. వేసుకొని కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన పెట్టి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 25 నిమిషాల తర్వాత తీసి గరిటె పెట్టి తిప్పుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం వాటర్ అనేది తక్కువ వేసాం. ఇక్కడ వాటర్ అనేది ఎలా వచ్చినాయో. వాటర్ లెవెల్ అనేది గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి ఉంచుకోవాలండి. మా ఇంట్లో గ్రేవీ తింటారు కాబట్టి నేను ఈ టైంలోనే ఒక 5 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకున్నా. కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నా. కొంచెం డ్రైగా కావాలి అనుకునే వాళ్ళు ఇంకొక 10 మినిట్స్ ఉంచుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.